Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన కృప ద్వారా ఇంకొక రోజులో మమ్మల్ని అడుగు పెట్టించారు కదా. దేవుణ్ణి కలిగి ఉండడమే గొప్ప భాగ్యం. దేవుడు తన ప్రజల్ని కాపాడుతూ వస్తారని, సంరక్షిస్తూ వస్తారని, తన ప్రజల్ని దేవుడు పోషిస్తూ వస్తారని. ఆయన మందిరంలో ఆయన దగ్గర ఆహారం సమృద్ధిగా దొరుకుతుందని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుడు ప్రతిరోజు తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కదా. వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరి కోసం ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఈ వాగ్దానం మీ పట్ల నెరవేర్చాలని, ఈ వాగ్దానం సిద్ధించడం మీ జీవితంలో చూడాలని. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. బైబిల్ చూడండి, అందరూ ఓపెన్ చేయండి. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేను నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. హల్లెలూయా. దేవుడు యెహోషువ గారికి ఇస్తున్న వాగ్దానం, నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతానని. ఇశ్రాయేలు ప్రజల్ని మోషే గారు 40 సంవత్సరాలు తన నాయకత్వం ద్వారా నడిపించారని. మ్యాగ్నిఫిషెంట్ లీడర్షిప్ అంటారు. చాలా గొప్ప నాయకత్వం. 20 లక్షల మంది ప్రజల్ని చాలా న్యాయబద్ధంగా లేదా దేవునికి ఇష్టకరంగా తన ప్రజలు నడిపించాడు ఆయన మోషే గారు. మోషే గారు చనిపోయిన తర్వాత ఎవరు ఇశ్రాయేలు ప్రజల్ని నాయకుడిగా ఉండాలని చూస్తే దేవుడు యెహోషువ గారు నాయకుడిగా ఎన్నుకున్నారని. ఎందుకు దేవుడు యెహోషువ గారిని మాత్రం నాయకుడిగా ఎన్నుకోవాలంటే, he was so faithful, తను చాలా నమ్మకస్తుడని. మోషే గారు నాయకుడిగా ఉన్నప్పుడు యెహోషువ గారు ఆ మోషే గారి దగ్గర చాలా నమ్మకంగా ఉన్నాడు. దేవుడు తన నమ్మకత్వాన్ని చూసి ఒకరోజు ఆ ఇశ్రాయేలు ప్రజలందరికీ నాయకుడిగా దేవుడు హెచ్చించాడు. ఇప్పుడు దేవుడు నాయకుడిగా మోషే గారిని పెట్టి, యెహోషువ గారిని పెట్టిన తర్వాత దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, యెహోషువ, నేను ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ నువ్వు జాగ్రత్తగా గైకుంటే, తప్పిపోకుండా నువ్వు గైకుంటే నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతాను. హల్లెలూయా. అందరి కన్నుల ఎదుట, అందరి కన్నులు నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతాను. హెచ్చింపు అనేది దేవుని నుంచి వస్తుందని, ఘనత అనేది దేవుని నుంచి వస్తుందని బైబిల్లో రాయబడింది కదా. తన తాను హెచ్చించుకున్నాడు ఏం చేయబడతాడంటే తగ్గించబడతాడు, తన తాను తగ్గించుకున్నాడు హెచ్చించబడతాడు. కొన్నిసార్లు మనుషులు తమ తాము హెచ్చించేసుకుంటారు, మేము ఎంత గొప్పవారు అంత గొప్పవారు హెచ్చించుకుంటారు. కానీ అలా అయితే ఎవరైతే దేవుని దగ్గర తగ్గించుకుని బ్రతుకుతున్నారో, దీన మనసు కలిగి ఉంటున్నారో, దేవుని మాటకు లోబడుతున్నారో వారిని దేవుడే హెచ్చిస్తాడు అని. హల్లెలూయా. వారిని దేవుడే ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. దీన మనసు కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే దేవుని మాటకు లోబడడం. నీకేమున్నా, ఎంతున్నా, నువ్వేమై ఉన్నా ప్రతి విషయంలో దేవుని వాక్యానికి లోబడితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడని. యెహోషువ గారిని దేవుడు హెచ్చించిన విధానం ఎంత గొప్పదో మీరు చూడండి. యెహోషువ గారు నాయకత్వానికి వచ్చిన తర్వాత యోర్దాన్ నది ఏకరాశిగా ఆదం అనే పురం దగ్గర ఏకరాశిగా ఆగిపోయిందని. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా యోర్దాన్ నదిని దాటకుండా వెళ్ళారని. తర్వాత యెరికో పట్టణంలో అడుగుపెట్టిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ స్తుతించగా యెరికో గోడలు కూలిపోయినాయి అని. వాస్తవానికి యెరికో గోడలు కూలిపోతాయని ఎవరు కూడా అనుకోలేదు. కానీ దేవుడు మోషే గారి యెహోషువ గారి నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలందరూ దేవుడు స్తుతించగా యెరికో గోడలు కూలిపోయినాయి. యెహోషువ గారు ప్రార్థన చేయగా గిబియోన్లో సూర్యుడు ఒక రోజంతా ఆగిపోయాడు. ఎంతలా దేవుడు అతను హెచ్చించారో చూడండి.
మనం ఎప్పుడైతే దేవునికి లోబడడం మొదలు పెడతామో, మనం ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేయడం మొదలు పెడతామో, అట్ that very moment, ఆ సమయం నుండి దేవుడు మనల్ని హెచ్చించడం మొదలు పెడతాడు అని. హల్లెలూయా. ఒకవేళ ఘనత పొందాలని నువ్వు అనుకుంటుంటే, హెచ్చించబడాలని నువ్వు అనుకుంటుంటే, దేవుని మాటకు నువ్వు లోబడినట్టయితే, దేవుని సన్నిధిలో తగ్గించుకున్నట్టయితే, దేవుడు నిన్ను క్రమక్రమంగా హెచ్చించడం మొదలు పెడతాడు. గొప్ప చేయడం దేవుడు నిన్ను మొదలు పెడతాడని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించండి, దేవుని మాటకు లోబడండి, ఆయన దగ్గర ప్రార్థన చేయండి, ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు అని. హల్లెలూయా. అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచుతాడని ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభా యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య, మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. కృపామయుడు ప్రేమమయుడు యేసయ్య ప్రభా, మా పట్ల ఎంతో గొప్ప గొప్ప ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు యేసయ్య ప్రభు. ఎవరైతే మీ మాటకు లోబడతారో ప్రభు, దీన మనసు కలిగి ఉంటారో ప్రభు, ఎవరైతే మీ సన్నిధిలో తగ్గించుకుంటారో ప్రభు, వారిని హెచ్చిస్తానని వాగ్దానం చేసిన దేవా ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య, మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభా. ఈరోజు మీ ప్రియులు ప్రభా ఎవరైతే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రభా, వారిని హెచ్చించండి అయ్యా, గొప్ప ఉన్నతమైన స్థానంలో నిలబెట్టండి అయ్యా ప్రభు. చదువులు చదువుకునే వారిని ప్రభు ఉన్నతమైన స్థానంలో ఉంచండి, అత్యధికమైన విజయాన్ని దయచేయండి. జాబ్స్ చేసేవారిని ప్రభు, వ్యాపారాలు చేసేవారిని ప్రభు, పనులకు వెళ్ళేవారిని ప్రభు, అందరినీ తమ తమ రంగాల్లో ప్రభు ఉన్నతమైన స్థానంలో ఉంచమని ప్రభు, గొప్ప చేయమని ప్రభు, ఘనత వారికి దయచేయమని ప్రభు బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. అనారోగ్యంతో బాధపడుతున్నారని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా ప్రభు. అప్పుల బాధలు బాధపడుతున్నారు లేవనెత్తండి అయ్యా, సహాయం చేయండి ప్రభు. కృంగుదలలో ఉన్న వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టండి అయ్యా. దుఃఖిస్తున్న వారికి కన్నీటిని తుడవమని ప్రభు బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య ప్రభు. ప్రభు ఈ వాగ్దానం ప్రభు నీ ప్రియుల పట్ల నెరవేర్చమని సహాయం చేయమని ప్రభు యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.